ఏ ఆగండి ఆగండి, మా అన్న రూమ్ టూర్ చేసినప్పుడు నా రూమ్ టూర్ ఇంకా Studio కూడా చూపిస్తా అని చెప్పినాను కదా, ఇదే మా Studio. మా Studio అయితే ప్రజెంట్ పెయింటింగ్ అవుతుంది. మేము దీన్ని మొత్తం Renovation చేపిస్తున్నాం. యాక్చువల్ గా ఇది Studio కాదు, మేము ఒక రూమ్ ని Studio లాగా మారుస్తున్నాం. ఎందుకనంటే మా videos ఓన్లీ 2 రూమ్స్ లోనే అవుతున్నాయి. మాకంటూ ఒక Studio ఉండాలని చెప్పేసి ఈ రూమ్ నే Studio లాగా మారుస్తున్నాం. ఈ వాల్ కి ఆరెంజ్ కలర్ చూసి భయపడకండి, మేము కూడా స్టార్టింగ్ చూసి అట్లే భయపడ్డాం, అసలు సెట్ అవుతుందో లేదా అని. డ్రై అయిన తర్వాత చాలా మంచిగా కనిపించింది. మీకు నేను ఇంకొకటి చెప్పినానంటే పక్కా నవ్వుతారు, అదేందో తెలుసా? మా అదృష్టానికి ఈ ఆరెంజ్ కలర్ వాల్కి మేము 2 సార్లు పెయింట్ వేసినాం, అది కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లా. ఏంటంటే ఫస్ట్ మేము లైట్ గ్రీన్ వేయించినాం, అంత మంచిగా కనిపించలే. తర్వాత ఆరెంజ్ వేయించినాం, ఇది కూడా భయం అయింది అసలు సెట్ అవుతుందా లేదా అని. దేవుడి దయ వల్ల ఈ ఆరెంజ్ కలర్ అయితే మస్తు కనిపిస్తుంది ఎండిపోయిన తర్వాత. మేము ఎన్నిసార్లు కలర్ చేంజ్ చేయించినా అంత ఓపికగా ఎందుకు వేసినాడో తెలుసా? ఎందుకంటే ఈయన మా డాడీ వాళ్ళ చిన్నప్పటి ఫ్రెండ్. సో మేము బాబాయ్ అంటాము. ఈ బాబాయ్ పెయింటింగ్ చాలా నీట్గా వేస్తాడు. ఇంకా మెయిన్గా ఎందుకు వేపిస్తామంటే ఈయనతోటే, ఈయన చాలా ఓపికగా వేస్తాడు. మా రూమ్ ఇంకా Studio tour త్వరలో అప్లోడ్ చేస్తాము. అప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బాయ్.